పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం పదకొండో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. పదకొండో వచనం నుండి పదమూడో వచనం వరకున్న వాక్య భాగాన్ని చదువుకుందాం. యెహోవా, ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యన చేసిన సూచక క్రియలన్నిటినీ చూచి నన్ను నమ్మకయుందురు? నేను వారికి స్వాస్థ్యమియ్యక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించెదనని మోషేతో చెప్పగా, మోషే యెహోవాతో ఇట్లనెను, అలాగైతే ఐగుప్తీయులు దాని గూర్చి విందురు, నీవు నీ బలము చేత ఈ జనమును ఐగుప్తీయులలో నుండి రప్పించితివి గదా, వీరు ఈ దేశ నివాసులతో ఈ సంగతి చెప్పియుందురు. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు పన్నెండు గోత్ర ప్రధానుల్లో పది మంది నెఫీలీలను చూచి భయపడగా, రెండు గోత్ర ప్రధానులు యూదా గోత్రము నుండి కాలేబు, ఎఫ్రాయిము గోత్రము నుండి యెహోషువ దేవుని పక్షము వహించి ఇశ్రాయేలు ప్రజలను ధైర్యపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఈ క్రమంలో భయపడినటువంటి వారు ఒక ఆలోచన చేస్తారు. అదేంటంటే, మన కొరకు ఒక నాయకుణ్ణి ఏర్పరచుకొని మనము తిరిగి ఐగుప్తుకు ప్రయాణమై వెళతాము అని చెప్పినప్పుడు మోషే అహరోనులు వారి ఎదుట సాగిల పడతారు. ప్రభునందు ప్రియమైన వారులారా, చూశారా? ఇంత దూరము దేవుడు నడిపిస్తే మరలా వెనక్కి తిరిగి ఐగుప్తుకు వెళ్ళటానికి తమ కొరకు ఒక నాయకుణ్ణి ఏర్పాటు చేసుకుందాము అని చెప్పి ఇస్రాయేలీలు అంటూ ఉన్నారు. ఎంత విచారకరమైన పరిస్థితి. అపోస్తులుడైన పౌలు ఏమంటాడంటే, వెనక ఉన్న వాటినన్నిటినీ మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు గురి యొద్దకే నేను పరిగెత్తుచూ ఉన్నాను అంటాడు. వెనక ఉన్న వాటిని మరిచిపోమ్మని దేవుని వాక్యం సెలవిస్తుంటే, వెనక విడిచి వచ్చినటువంటి ఐగుప్తు దేశమును, అందులోని బానిసత్వమును, అందులోని భయంకరమైనటువంటి వెట్టి చాకరీని ఇస్రాయేలీలు ఇంకా జ్ఞాపకం పెట్టుకొని కోరుకొని వెనక్కి తిరిగి వెళ్ళటానికి తమ కొరకు నాయకుడిని ఏర్పాటు చేసుకోవాలి అంటున్నారంటే ఇందును బట్టి మనకు ఒక వాక్యం గుర్తు రావాలి. పేతురు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం చదివితే, కుక్క తన వాంతికి పొర్లినట్లుగా, పంది బురద వైపు పొర్లినట్లుగా ఇశ్రాయేలీల యొక్క స్వభావం ఈ సందర్భంలో కనిపిస్తుంది. చాలా బాధాకరం అండి. అందుకే దేవునికి ఆయాసం కలుగుతూ ఉంది వారి విషయమై, ఆగ్రహం వస్తూ ఉంది వారి విషయమై. చాలా బాధాకరం అండి. చూడండి, ఇన్ని అద్భుత కార్యాలు, ఇన్ని సూచక క్రియలు చూసి కూడా మన కొరకు ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుని వెనక్కి తిరిగి ఐగుప్తుకు వెళ్ళిపోదాం అంటున్నారు. దేవుడు ఏర్పాటు చేసిన నాయకుడిని కాదని, దేవుడు వాగ్దానం చేసినటువంటి భూమిని ఇస్తానని చెప్పినటువంటి దేవుని వాగ్దానమును విస్మరించి మరలా తిరిగి ఐగుప్తుకు వెళ్ళాలి అనుకుంటున్నారు. చాలామంది క్రైస్తవులు ఈ దినాల్లో ఇలాగే ఉంటున్నారు. ప్రభువుని ఎరక్క ముందు, బాప్తిస్మము తీసుకోవటానికి ముందు, మారు మనసు రక్షణ అనుభవానికి ముందు ఎలాంటి జీవితమైతే జీవిస్తున్నారో అలాంటి పాత జీవితమే చాలామంది ఇంకా జీవిస్తున్నారు. అలాంటి రోత జీవితమే చాలామంది ఇంకా జీవిస్తున్నారు. పాత దురలవాట్లు మానడం లేదు, పాత దుర్వ్యసనాలు మానడం లేదు, పాత దుర్నీతి మానడం లేదు, పాత దుష్ట సాంగత్యము మానడం లేదు, పాత దుష్ట మాటలు, చెడు మాటలు, బూతులు, చెడు హృదయము ఇవేవి కూడా మానడం లేదు, మారడం లేదు. మరలా తిరిగి ఐగుప్తునే కోరుకుంటూ ఉన్నారు, మరలా తిరిగి బానిసత్వాన్నే కోరుకుంటూ ఉన్నారు. గలతీ ఐదు ఒకటి ప్రకారం దేవుడు మనకు దాసత్వం అనే కాడి క్రింద నుండి సంపూర్ణ స్వాతంత్రమునిచ్చినా మరలా పోయి ఆ దాసత్వం అనే కాడి క్రిందే చిక్కుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు. విచారకరం. యెహోషువ కాలేబుల వలె ఉండాల్సింది పోయి ఆ పది మంది గోత్ర ప్రధానుల వలె మరలా తిరిగి ఐగుప్తుకు వెళ్ళడానికి నాయకుడిని ఏర్పాటు చేసుకోవడానికి. ఆ ఐగుప్తుకు నడిపించే నాయకుడు ఎవరో తెలుసా? అపవాది. ఎవరిని మృంగుదునా అని ఎదురు చూసే అపవాది. అపవాదిని ఏర్పాటు చేసుకొని ఆ దాసత్వం అంటే నిత్య నరకాగ్ని గుండం ఐగుప్తు దేశం. ఆ దాసత్వం అనే కాడి క్రింద చిక్కుకొని మరలా పాపానికి బానిసలై ఆ ఐగుప్తు చెరలో ఉన్నటువంటి ఐగుప్తు నిత్య నరకాగ్ని గుండానికి అపవాదిని నాయకుడిగా ఏర్పాటు చేసుకొని మరలా దైవ సంబంధమైన కృపావరం రుచి చూచి రక్షణ పొంది వెళ్ళటానికి ఎంతో మంది ప్రాకులాడుతూ ఉన్నారు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని ప్రేమను రుచి చూచి కూడా ఇంకా పాత బ్రతుకు, రోత బ్రతుకును విడిచిపెట్టకపోతే మరలా భయంకరమైనటువంటి దుస్థితి వస్తుందని మర్చిపోవద్దు. విడిచి వచ్చిన పాత జీవితం ఐగుప్తు వంటిది, దాన్ని కోరుకోవద్దు, దాన్ని వెనక్కి తిరిగి చూడవద్దు. పాత అలవాట్లు, పాత దుర్వ్యసనాలు ఇవన్నీ మానుకొని ఆ పాపపు జీవితం, పాత బ్రతుకు విడిచిపెట్టి ముందు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆయనే మన గురి, మన గమ్యం పరలోకం. దాన్ని పొందుకోవడానికి వెనక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుతూ వెళదాం. ఎప్పుడైతే వారు వెనక్కి తిరిగి ఐగుప్తుకు ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుని వెళ్ళాలనుకున్నారో దేవుని యొక్క కోపం విపరీతంగా రగులుకుంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆయనకు విపరీతమైనటువంటి కోపం వచ్చేసింది. ఇశ్రాయేలీలను నాశనం చేయటానికి మరి దేవుడు పూనుకొని త్వరపడుతూ ఉండగా మరి ఇశ్రాయేలీలకు అడ్డుపడిన వాడెవరో తెలుసా? ఇశ్రాయేలీల ఎదుట సాగిలపడి, అయ్యలారా ఎందుకు ఇలాంటి నిర్ణయం మీరు తీసుకుంటున్నారు అని చెప్పి మరి ఇశ్రాయేలీలను వేడుకొనిన సాగిలపడినటువంటి మోషే. ఆ మోషే విషయంలో ఇస్రాయేలీలు లెక్కలేనన్ని పర్యాయములు సణుక్కున్నారు. అలాంటి మోషేనే మరలా వచ్చి మరి దేవుని ఎదుట నిలబడి ఇశ్రాయేలీలకు అడ్డుపడుతూ ఉన్నాడు. మోషే యొక్క సాత్వికము ఈ సందర్భాల్లో మనకు అర్థమవుతుందండి. దేవుని వాక్యం ఎలా సెలవిస్తూ ఉందంటే, భూమి మీద ఉన్నటువంటి జనులందరిలో మోషే మిక్కిలి సాత్వికుడు అని సెలవిస్తుంది సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో. మోషే భూమి మీద ఉన్నటువంటి జనులందరిలో మిక్కిలి సాత్వికుడు. నిజమే, అంతటి సాత్వికము కలిగిన మోషే తనను విసిగించి తన పైన సణిగి గొణిగినటువంటి ఇశ్రాయేలీలను దేవుడు నాశనం చేస్తానంటే వారి విషయమై అడ్డుపడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎంత మంచి విషయం. ఇలాంటి క్షమాగుణం అందరిలో ఉన్నట్లయితే ఎంత బాగుంటుంది. ఇలా సర్దుకుపోయే గుణం, అర్థం చేసుకునే గుణం అందరిలో ఉన్నట్లయితే కుటుంబాలు ఎంత బాగుంటాయి, సంఘాలు ఎంత బాగుంటాయి, సమాజం ఎంత బాగుంటుంది. ఎవరైతే వ్యతిరేకించారో వారినే క్షమిస్తున్నాడు మోషే. ఒక సందర్భం, యేసు ప్రభువును ఒక వ్యక్తి అడిగాడు, అయ్యా నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేస్తే నేను ఎన్ని పర్యాయములు క్షమించాలంటే ప్రభు అన్నాడు, ఏడు మారులు కాదు, డెబ్బై మారులు కాదు, ఏడు సంవత్సరాలు కూడా కాదు, డెబ్బై సంవత్సరాలు అన్నాడు. డెబ్బై సంవత్సరాలు ఒక మనిషి ఆయుష్కాలం అన్నమాట. మన ఆయుష్కాలం అంతా ఈ క్షమాగుణం కలిగి ఉండాలనేది అక్కడ సారాంశం. మోషే కూడా అరణ్య యాత్రలో ఇస్రాయేలీలు ఎన్ని పర్యాయములు విసిగించినా దేవుడు వారిని పలు పర్యాయములు నాశనం చేస్తాను, నువ్వు పక్కకు తప్పుకో మోషే అన్నా ఇశ్రాయేలీలకు మోషే అడ్డుపడుతూనే ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇస్రాయేలీలు దేవుని మాటను ఎన్ని పర్యాయములు వినలేదు అంటే చూడండి, ఒక మాట ఉంటుంది సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై రెండులో, నేను ఐగుప్తులోను అరణ్యంలోనూ చేసిన సూచక క్రియలను నా మహిమను చూచిన ఈ మనుషులందరూ ఈ పది మారులు నా మాట వెనక నన్ను శోధించిరి. ఎన్ని పర్యాయములంట? పది సార్లు అండి. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు. ఐగుప్తీయుల మీదకు దేవుడు రప్పించినటువంటి తెగుళ్ళు పది. ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రంలో దేవుడిచ్చిన ఆజ్ఞలు పది. ఇస్రాయేలీలు దేవుని మాట వెనక దేవుని మీద తిరుగుబడినటువంటి పర్యాయములు పది. పది అనే సంఖ్య పరిపూర్ణతకు గుర్తు. పరిపూర్ణంగా దేవుని మీద వారు తిరగబడ్డారు. ఎంత విచారకరం ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా. దేవుడు వారిని నాశనము చేస్తాను అనుకోవడంలో తప్పేమైనా ఉందా? మనల్ని ఒక మాట అంటే మన మీద తిరగబెడితే, మన మీద వ్యతిరేకత చూపిస్తే ఎదుటి వారిని దశాబ్దాల కాలం పాటు మనం గుర్తుపెట్టుకొని పగ సాధించేటటువంటి స్వభావం ఉంది కదా మనుషుల్లో. కానీ దేవుడు పది పర్యాయములు విసిగిస్తే వారిని నాశనం చేస్తాను అని చెప్పి ఆయన దీర్ఘశాంతం వహించిన వాడై అప్పుడు నిర్ణయం తీసుకుంటుండగా మోషే దానికి కూడా అడ్డుపడుతున్నాడు. అయ్యా, నువ్వు వీళ్ళని ఇక్కడ మార్గ మధ్యంలో నాశనం చేస్తే ఈ విషయం ఐగుప్తీయులకు తెలుస్తుంది. ఆ ఇశ్రాయేలీల దేవుడు వారికి వాగ్దానం చేసిన భూమి నొద్దకు ఇస్రాయేలీలను నడిపించి వారిని అందులో ప్రవేశపెట్టుటకు అసమర్థుడై ఉన్నాడు కాబట్టే మార్గ మధ్యంలో వారిని నేలకూల్చాడు అని చెప్పి వాళ్ళందరూ అనుకుంటే, నీ యొక్క నామమునకు ఏం మహిమ దేవా అని చెప్పి మోషే ఇశ్రాయేలీల పక్షాన దేవునికి విజ్ఞాపన చేసిన వాడుగా ఈ సమయంలో మనకు కనిపిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రత్యక్షతను ముఖాముఖిగా ఇశ్రాయేలీలకు కనబరిచారు. పగటిపూట మేఘస్తంభములో, రాత్రిపూట అగ్నిస్తంభములో ఆయన ఉన్నాడు. వారికి దారి చూపిస్తూ ఉన్నాడు, వారితో మాట్లాడుతూ ఉన్నాడు. కానీ వారు ఆయన యందు విశ్వాసం ఉంచలేకపోయారు. ఈ దినాల్లో ఆయన వాక్యము ద్వారా, తన సేవకుల ద్వారా, వాక్య పరిచారకుల ద్వారా, చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల ద్వారా, రకరకాల దర్శనముల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న ఆ మాటకు లోబడకుండా, విధేయత చూపించకుండా ఉంటే దేవుని ఉగ్రత ఇశ్రాయేలీల మీద మండినట్లుగా మన మీద కూడా మండుతుంది. అలాగైతే మన పక్షాన అడ్డుపడి మనం ఎన్ని పర్యాయములు తొలగిపోయినా తప్పిపోయినా మన కొరకు విజ్ఞాపన చేస్తున్న వారు ఒకరున్నారు. ఆయనే తండ్రి కుడి పార్శ్వమున చేరి మన కొరకై విజ్ఞాపన చేస్తున్న, మన కొరకై కలువరి శిలువలో ప్రాణం పెట్టి మరణము గెలిచి తిరిగి లేచి మరలా వచ్చి మనలను కొనిపోనయున్న మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు.
మోషే వలె మన ప్రభువు మన యొక్క దోషముల కొరకు, అతిక్రమముల కొరకు మనం దేవుని మీద సణుక్కున్న ప్రతిసారి, తిరుగుబడిన ప్రతిసారి, అసంతృప్తి వ్యక్తం చేసిన ప్రతిసారి దేవుని ఉగ్రతకు మనము పాత్రులు కాకుండా మన కొరకై తండ్రి కుడి పార్శ్వమున చేరి మన ప్రభు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ కృపాకాలంలో మనం ఆయుష్కాలము కలిగి సజీవులంగా జీవించగలిగే భాగ్యమును పొందుకుంటున్నామని మర్చిపోకూడదు. ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. దేవుని యొక్క లక్షణాలను మనం చూసినప్పుడు సంఖ్యాకాండం పద్నాలుగు పదిహేడులో యెహోవా దీర్ఘశాంతుడు, కృపాతిశయుడు, దోషమును అతిక్రమమును పరిహరించువాడు, అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి తెచ్చువాడునై ఉన్నాడు. ఇవి దేవునికున్నటువంటి గుణలక్షణాలలో కొన్నండి. దేవునికున్నటువంటి గుణలక్షణాలలో కొన్నివి. అంత మాత్రమే కాదు, మరి దేవుని పక్షము వహించిన యెహోషువ కాలేబులను ఉద్దేశించి, ప్రత్యక్షంగా కాలేబును ఉద్దేశించి దేవుడు ఏమని సాక్ష్యమిస్తూ ఉన్నాడంటే, నా మీద తిరగబడినటువంటి తరం వారిలో ఎవరూ కూడా కనాను చూడరు, కాలేబు మాత్రము తన పరివారముతో కనానులో ప్రవేశిస్తాడు. ఎందుకంటే నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయినటువంటి దేశంలో అతడు ప్రవేశిస్తాడు, నేను ప్రవేశపెడతాను, అతని సంతతి ఆ దేశంను స్వాధీనపరుచుకుంటారు అని చెప్పి మరి దేవుడు సెలవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇది చాలా శ్రేష్టమైనటువంటి విషయం. దేవుని యొక్క పక్షము సమస్యలలో, కష్టంలో ఎవరైతే వహిస్తారో, దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా దాన్ని ఎవరైతే అంటిపెట్టుకుని జీవిస్తారో అలాంటి వారికి కలగబోయే బహుమానం చాలా గొప్పగా ఉంటుంది. మన విశ్వాసం పరీక్షించబడుతున్నప్పుడు మనం స్థిరంగా ప్రభులో నిలబడాలి. సమస్యలను చూసి అధైర్యపడకూడదు. కాలేబు అదే పని చేశాడు కాబట్టి కనానును అతనికి అతని సంతతి వారికి స్వాస్థ్యముగా దేవుడిచ్చాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యూదాగోత్రము నుండి వచ్చినవాడు కాలేబు. ఎంత ధన్యతో చూడండి. అదే గోత్రం నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా వచ్చారు. ఈ కాలేబు మంచి మనస్సు కలిగి దేవుని గురించి మంచి మాటలు పలికాడు, దేవుని పక్షము వహించాడు, దేవుని యందు కదలనటువంటి అచంచలమైన విశ్వాసమును కనబరిచాడు. ఈ రోజున మనం కూడా కాలేబు వలె ఉండాలి. తక్కినటువంటి పది గోత్ర ప్రధానుల వలె ఉండకూడదు. దేవుని పక్షం వహించాలి, విశ్వాసమును విడిచిపెట్టకూడదు, మోషే వలె క్షమాగుణం కలిగి ఉండాలి అనే విషయాన్ని నేర్చుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక.